చలికాలం వచ్చి రావడంతోనే నా చిన్ని తల్లికి ఒళ్ళు పగలడం, స్కిన్ డ్రై అవ్వడం స్టార్ట్ అయ్యింది. అందుకే నేను మా డైలీ లైఫ్లో భాగమైన శ్రీదేవి హెర్బల్ కో వాళ్ళ దగ్గర మళ్ళీ baby bath powder and body lotion order చేశాను. వీళ్ళ దగ్గర సున్నిపిండి చాలా న్యాచురల్గా తయారు చేస్తారు. అంతేకాదు, ఈ సున్నిపిండిలో ఎలాంటి హార్మ్ఫుల్ రసాయనాలు ఉండవు. ఇప్పుడు వచ్చే సోప్స్లో కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. అందుకే నేను ఈ సున్నిపిండినే ప్రిఫర్ చేస్తాను. సున్నిపిండితో బేబీకి స్నానం చేపించి బాడీ లోషన్ అప్లై చేస్తే 24 అవర్స్ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. నా చిన్ని తల్లికి ఈ ప్రోడక్ట్స్ అంటే చాలా ఇష్టం. ఎంజాయ్ చేస్తూ అప్లై చేయించుకుంటుంది. వాళ్ళ అన్నయ్య నాకివ్వు అంటే ఇవ్వను అని గట్టిగా పట్టుకొని నవ్వుతుంది. అంతేకాదండి, ఈ చలికాలంలో బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండదు కాబట్టి ఇలాంటి న్యాచురల్ ఆయుర్వేదిక్ హెర్బ్స్తో కూడిన సున్నిపిండి వాడటం వల్ల గుడ్ రిజల్ట్ ఉంటుంది. మీకు కూడా ఇలాంటి ప్రోడక్ట్స్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి.